Hi friends, welcome to Money Mantra one nine. Money Mantra one nine ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తదాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. ఇవాళ నేను ఒక అద్భుతమైన వీడియోతో మీ ముందుకు వచ్చాను. అది మన జీవితంలో మన అందరికీ తెలిసిన విషయమే, కానీ మీకు తెలిసి కూడా ఎన్నో తప్పులు చేస్తున్నారు. మనకు సైన్స్ ఏం చెప్తుంది అంటే, for every action in nature there is equal and opposite reaction. మనం నేచర్కి ఏదైతే బలంగా ఇస్తామో అదే నేచర్ నుండి బలంగా మన దగ్గరకు వస్తుంది. మనం ఒక బంతిని తీసుకొని నేలపై బలవంతంగా కొడితే అదే బలంతో పైకి లేస్తుంది. అలాంటి మీరు అంత బలంగా ఏమి ఇస్తున్నారో గమనించండి. అదే మళ్ళీ తిరిగి మీ దగ్గరకు వస్తుంది. ఇంతకుముందు hoponopono వీడియోలో hoponopono అంటే ఏంటి, అది ఎలా వచ్చింది, అది ఎలా వర్క్ అవుతుంది అని అన్నీ క్లియర్గా తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో ఇంకా డీప్గా కొత్త విషయాలు తెలుసుకుందాం. హోపోనోపోని యూజ్ చేసి మనీ ఫ్లోయింగ్ని ఎలా మన దగ్గరకు రప్పించుకోవాలి, ఎలా మన ఇన్నర్ చైల్డ్ని కనెక్ట్ అవ్వాలో తెలుసుకుందాం. మనందరికీ తెలిసిన సత్యం ఏంటంటే, మన వాస్తవాన్ని మనం సృష్టించుకుంటున్నాం. అయితే మనం ఎంత ఎరుకతో ఆ వాస్తవాన్ని సృష్టించుకుంటున్నాం? మనం కొన్ని సందర్భాలలో ఎన్ని Affirmations చేసినా కూడా మనకి రిజల్ట్స్ అనేవి కనపడవు. వాటికి కారణం మన చిన్నతనంలో కానీ, మనం ఇప్పుడు ఉంటున్న డిస్టర్బెన్సెస్ వల్ల కానీ మనలో నెగిటివ్ అనేది పేరుకుపోయి మన అభివృద్ధిని అడ్డుకుంటున్నాయి. ఆ నెగిటివ్ అనేది మూఢనమ్మకాలుగా స్థిరపడి ఉన్నాయి. ఆ మూఢనమ్మకాలే బలమైన నమ్మకాలుగా మారి మన ప్రతి దశలో మన అభివృద్ధిని అడ్డుకుంటున్నాయి. ముందు మన అభివృద్ధిని మనం మెరుగుపరుచుకోవాలి అంటే మనం పసివాడిలా మారాలి. మనం పసివాడిలా మారితే మన ఇన్నర్ చైల్డ్ అనేది పనిచేస్తుంది. మనం మనీని కోరుకుంటున్నాం కాబట్టి డబ్బుకు తగ్గ పరిమిత భావాలను మనం తొలగించుకోవాలి. అది తొలగిస్తేనే మనం చాంటింగ్ చేస్తున్నప్పుడు ఆ ఎమోషన్కి కనెక్ట్ అవ్వగలము. మనం దేనినైనా సాధించాలి అంటే ముందుగా మనం కనెక్ట్ అవ్వాల్సింది ఎమోషన్కే. ఆ ఎమోషనే మనల్ని అద్భుతాలు చేయిస్తుంది, అవకాశాలుగా ఆకర్షిస్తుంది.
మీ పరిమిత భావాలను అసలు ఎలా తొలగించుకోవాలో చూద్దాం. మీరు hoponopono టెక్నిక్ యూజ్ చేస్తారు, కానీ మీకు ఎక్కడో తెలియని నెగిటివ్ ఫీలింగ్ ఉంటుంది అనుకుంటున్నారు. కానీ ఇంత అమౌంట్ నా దగ్గరకు వస్తుందా, అయినా అంత అమౌంట్ ఎలా వస్తుంది అని అలాంటి భావాలు మీలో ఉండకూడదు. అవి పోతే గానీ మీకు మనీ ఫ్లోయింగ్ అనేది సమృద్ధిగా మీ దగ్గరకు రాదు. అయితే ఎలా మీలో ఉన్న నెగిటివ్ బిలీఫ్స్ని తొలగించుకోవాలి? దానికి టూ టిప్స్ ఉన్నాయి. ఇవి రెండు మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. ముందుగా మొదటిది బ్రీత్ ఇన్, బ్రీత్ అవుట్. మీరు డీప్గా బ్రీతింగ్ చేసుకొని అలాగే పీస్ఫుల్గా బ్రీత్ అవుట్ చేస్తే మీ మైండ్ తేలికవుతున్నట్టు అవుతుంది. మన ఊపిరితిత్తుల్లోకి గాలి ఎక్కువగా వెళ్ళటం వల్ల ఈ ఫీలింగ్ కలుగుతుంది. ఆ సమయంలో మన ఇన్నర్ చైల్డ్కి చెప్పండి, I am sorry, please forgive me, thank you, I love you. నేను ఎప్పుడో ఏదో తప్పు చేశా, దయచేసి నన్ను క్షమించు. నేను డబ్బు విషయంలో పరిమిత భావాలను పెట్టుకున్నాను, దయచేసి నన్ను క్షమించు. I am sorry, I am sorry, please forgive me అని క్షమాపణ కోరడం వలన మీ వైబ్రేషన్స్ అనేవి యూనివర్స్కి కనెక్ట్ అయ్యి అలాగే మన సబ్కాన్షియస్ మైండ్లో ఉన్న నెగిటివ్ని తీయడానికి ఆ వైబ్రేషన్స్ అనేవి ఉపయోగపడతాయి. మీకు తెలిసే ఉంటుంది, మనం ఎనర్జీతో నిండి ఉన్నాము. మన చుట్టూ ఎనర్జీ ఉంది. సైన్స్ ఏం చెప్తుందో మీకు ముందే తెలుసు. మన ఆలోచనలు ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటాయి. అవి యూనివర్స్కి పంపబడతాయి. మీరు ఒకటి మాత్రం గుర్తుంచుకోవాలి, మనం ఏ టెక్నిక్ చేసినా ఎమోషన్తో ఫీల్ అవుతూ చేయాలి. ఎమోషన్కి మన subconscious mind అనేది రియాక్ట్ అవుతుంది. ఇక రెండవది నేచర్తో మాట్లాడటం, లేదా ఏదైనా ఒక చెట్టుతో మీ అనుభవాలను, మీ బాధలను పంచుకోవటం. ముఖ్యంగా మీరు ఉదయం పూట లేవడం అలవాటు చేసుకోవాలి. ఉదయం ఎంత ప్రశాంతంగా ఉంటుంది, ఆ సమయంలో యూనివర్స్ పవర్ అనేది అధికంగా ఉంటుంది. అవునా కాదా చెప్పండి? విశ్వానికి my dear universe, నాలో ఎన్నో పరిమిత భావాలు ఉన్నాయి. డబ్బు గురించి నేను ఎన్నో ప్రతికూల ఆలోచనలు నా మనసులో ఉన్నాయి. అవన్నీ తీసేయి, దయచేసి నన్ను క్షమించు, నాకు తెలియక చేశాను. I am sorry, I am sorry, please forgive me.
Thank you, I love you, I love you అని ఇలా ఫీల్ అవుతూ మీ ఎమోషన్ని చెప్పండి. మీకు అద్భుతమైన రిజల్ట్స్ అనేవి ఉంటాయి. చాలామంది అంటూ ఉంటారు, రిజల్ట్స్ అనేవి వస్తాయా అని, ఖచ్చితంగా వస్తాయా అని. మీరు విశ్వానికి కనెక్ట్ అయితేనే మీరు ఒక్కరోజు చేసి రిజల్ట్స్ చూడకండి. మీకు విశ్వానికి మీరు కనెక్ట్ అవ్వాలి. ఈ పని ప్రతిరోజు చేయండి. మీరే అద్భుతమైన రిజల్ట్స్ ఇస్తారు. మీరు ఎలాంటి ఫ్రీక్వెన్సీలో ఉన్నారో చూసుకోండి. ఒక్కసారి చెక్ చేసుకోండి. నెగిటివ్ ఫీలింగ్నా, పాజిటివ్ ఫీలింగ్నా? నెగిటివ్ అయితే దాన్ని వెంటనే మార్చేయండి. పాజిటివ్ అయితే వెంటనే దాంట్లోకి వచ్చేయండి. ప్రతి క్షణం ఎరుకతో ఉండండి. మీ ఆలోచనలను గమనిస్తూ ఉండండి. ఖాళీ దొరికిన సమయాన మన మ్యాజికల్ వర్డ్స్ని చాంటింగ్ చేస్తూ ఉండండి. ఎప్పుడూ కూడా ఎమోషన్తో ఫీల్ అవుతూ చేయాలని మర్చిపోకండి. ఎమోషన్స్, ఫీలింగ్స్ అనేవి మీ subconscious mind మీద తీవ్ర ప్రభావం చూపిస్తాయి. I am sorry, please forgive me అని చెప్తున్నాం. అంటే మన మైండ్లో ఉన్న బ్లాకేజెస్ని క్షమాపణ చెప్పి క్లియర్ చేసేస్తున్నాం. Thank you, I love you అంటున్నాం. మనకు కావలసిన దానికి గ్రాటిట్యూడ్ చూపిస్తున్నాం. అంటే కృతజ్ఞతని కలిగి ఉన్నాము. కృతజ్ఞతకి, క్షమాపణకి ఎంత పవర్ ఉందో మీరు చెప్తూ ఉంటే మీకే అర్థమవుతుంది. అయితే ఎలా ఎమోషన్తో ఫీల్ అవుతూ చెప్తారో చూద్దాం. ఇప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతూ చెప్పాలో చూడండి. దానికి మీరు రాత్రి పడుకునే ముందు వినడం మర్చిపోకండి. ఇలా ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు, ఉదయం లేచిన తర్వాత ఈ చాంటింగ్ చేస్తూ ఉండండి. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you. I am sorry, please forgive me, thank you, I love you.